హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి మా పాప ఆ, చేరిన కాలేజ్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మేము ఎన్ని కాలేజెస్ తిరిగామనేది మొత్తం వివరంగా అయితే చెప్తానండి. ఫస్ట్ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే మా హస్బెండ్ వచ్చేసి ఆ, నంద్యాలలో ఎస్డిఆర్లో ఆకాంక్షలో పదివేల మూడు వందలు కట్టాడండి. అడ్మిషన్ తీసుకున్నాము. ఎందుకంటే చాలామంది చెప్పారంట బాగుంటుందని, ఆ, చాలామంది టీచర్స్ కూడా సజెషన్ చేశారు ఆ, బాగుంటుందని. ఆ, అసలు మా పాప టెన్త్ క్లాస్ అయిపోయేంత వరకు మాకు జేఈ మెయిన్స్ తెలీదు, ఐఐటి గురించి కూడా తెలియదండి. మొత్తం జీరో నాలెడ్జ్ అనమాట. చాలా వెతికాము. అందరూ విజయవాడ చెప్పారు చాలామంది. విజయవాడ చెప్తే అంత దూరం ఎందుకో ఇబ్బంది అనిపించింది. డబ్బులు కూడా టూ మచ్ కాస్ట్ అండి. ఇయర్లీ త్రీ ల్యాక్స్ చెప్పారు. అంటే ఓన్లీ ఇంటర్ అయిపోయేసరికి సిక్స్ ల్యాక్స్ అంట. అది అంత అది మన వల్ల కాదండి, అందుకే డ్రాప్ అయినాము. తర్వాత వచ్చేసి డిప్ల నేను యాక్చువల్గా డిప్లొమా చేపిద్దాము, ఇంకా బీటెక్ సెకండ్ ఇయర్లో డైరెక్ట్ జాయిన్ అవ్వచ్చు అనే థాట్లో అయితే ఉన్నాను. కానీ చాలామంది టీచర్స్ అయితే మా పాప టాలెంట్ చూసి మీ ఐఐటి చదివి ఐఐటి చదివించండి, మీ పాప మీ పాప బాగా చదువుతుంది కదా, ఐఐటి జాయిన్ చేయించండి అని అన్నారండి చాలామంది. అందుకే ఆ సలహా మేరకే మేము ఐఐటికి వెళ్ళాము. ఫస్ట్ ఆకాంక్షలు కట్టాం పదివేల మూడు వందలు. చాలామంది మరి ఇంకా బెటర్ కాలేజు వెతుకుదాము మనం మా సర్కిల్లో అన్నట్టు కర్నూలులో చూసాము. ఫస్ట్ కర్నూలులో నారాయణలో చూసామండి. నారాయణ కాలేజీల్లో చూసాము, క్యాంపస్ చూసాము, బాగా అనిపించింది. ఏమంటే ఫుడ్ సరిగ్గా లేదంట, యావరేజ్ అంట. మేమైతే తినలేదు ఫుడ్. యాక్చువల్గా ఈవినింగ్ వెళ్ళాము. తర్వాత ఆడ మాట్లాడే విధానము అంతా ఎందుకో నాకు కొంచెం తేడా అనిపించింది. అందుకే తర్వాత కడదామన్నట్టు అక్కడ నుంచి వచ్చేసినాము. వచ్చి మళ్ళా శ్రీ చైతన్య చూసాము. శ్రీ చైతన్యలో ఐఐటి జేఈ మెయిన్స్ అంత సీన్ లేదు. ఆడ ఓన్లీ ఎంపీసీ అయితే బాగుందండి. కానీ హాస్ ఆ హాస్టల్ అయితే నచ్చలేదు నాకు. ఏదో జైల్లో వేసినట్టుంది, గుహలాగా ఉంది, ఏదో పాతకాలం గుహలాగా. పైన పటారం లోన లోటారం లెక్క ఉంది. పైన ఏమో చూస్తే ఫస్ట్ చూస్తే బాగుంది, లోపల చూస్తే అసలు ఏం బాగాలేదు, అందుకు నచ్చలేదు. తర్వాత వచ్చేసి గాయత్రి కూడా చూసి వచ్చాము. గాయత్రిలో కూడా ఐఐటి ఉందంట, కానీ అస్సలు ఏం బాగాలేదు, మాకైతే నచ్చలేదు. చాలామంది పిల్లలైతే చేరుతున్నారు అక్కడ, అందుకు ఇంక వచ్చేసాము. గాయత్రి అయితే పెద్దగా నచ్చలేదు అని నారాయణ బాగుంటుంది, అదే మెటీరియలే కదా, విజయవాడ అయినా కర్నూలు నారాయణ అయినా కూడా అదే మెటీరియలే కదా అన్నట్టుగా అనే ఉద్దేశంతో ఐదు వేల ఐదు వందలు అయితే కట్టేశామండి. ఇక్కడ పదివేల మూడు వందలు వేస్ట్ అయిపోయినా పర్లేదు అనే ఉద్దేశంతో ఐదు వేల ఐదు వేల ఐదు వందలు కట్టాము. కట్టేసి వచ్చిన తర్వాత చాలామంది చెప్పారు ఐఐటి రిజల్ట్ వచ్చాక మాకు అర్థమైంది, జేఈ మెయిన్స్ రిజల్ట్ వచ్చాక ఆకాంక్షే బెటర్ అని. అక్కడ అక్కడికంటే ఇక్కడే బాగా రిజల్ట్ వచ్చాయి, అందుకు ఇంకా అక్కడ డ్రాప్ అయిపోయినాము. ఇంకా ఆకాంక్షలోనే చేర్పించాము. ఐదు వేల ఐదు వందలు అయితే పోయినట్టే మాకు. అడిగా అడిగాము, ఇవ్వమన్నారు. తర్వాత ఎన్నిసార్లు సతాయించినారో ఫోన్ కాల్స్ చేసి, అంతా ఇంత కాదు, మేము రామన్నా కూడా వినలేదు వాళ్ళు. ఫోన్ కాల్స్ చేస్తూ ఉంటారు, ఇప్పుడు కూడా చేస్తూ ఉంటారు వాళ్ళు. తర్వాత వచ్చేసి ఆకాంక్షలో జాయిన్ చేయించాము. హాస్టల్ అప్ అండ్ డౌన్ తిరిగితే కష్టమని. హాస్టల్లో కరెక్ట్ ఒక ఫైవ్ డేస్ ఉండింది. ఫైవ్ డేస్ సాటర్డే రోజు అవుటింగ్స్ అని ఇంటికి తీసుకొచ్చాడు. ఇంకా వెళ్ళలేదు. ఏ ఏడుస్తూ ఉంది, నానా నేను వెళ్ళను నానా, అప్ అండ్ డౌన్ తిరుగుతానని. ఎందుకు మా, ఎందుకు కష్టం కదా అప్ అండ్ డౌన్ అంటే చెప్తా ఉంది, నాకు డౌట్స్ వస్తే క్లారిటీ లేదు, అక్కడ మొబైల్స్ ఇవ్వట్లేదు, ఇంటికాడ అయితే క్లారిటీ చేసుకుంటాను. టెన్త్లో కూడా అలానే చదివింది, మొబైల్లో డౌట్ క్లారిటీ చేసుకుంటా. జూనియర్ లెక్చరర్స్ ఉంటారంట ఈవినింగ్, వాళ్ళు పెద్దగా చెప్పట్లేదు అని మా పాప అంటుంది. అందుకే ఇంకా అప్ అండ్ డౌన్ తిప్పుదామని అనుకున్నాము. కానీ చాలా కష్టము, ఒక రోజుది కాదు. నా మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తే నేను వెళ్ళాలి, నేను వెళ్ళాల్సి వస్తుంది. కానీ తప్పదు కదా, పిల్లల పిల్లల కంటే ఇది ఇంపార్టెంట్ కాదు కదా. అందుకే ఇంకా కష్టమైనా కూడా తిరుగుతూ ఉన్నాను. అదే అండి మా పాప కాలేజ్ గురించి అయితే. నా దగ్గర స్టాండ్ లేదు, చేతిలో పెట్టుకుంటే కదులుతూ ఉంది. అట్లా వచ్చి ఇటు వచ్చి మళ్ళీ ఆకాంక్షలోనే చేర్పించాము. మళ్ళా మార్నింగ్ టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం లంచ్ పెడతారు, ఈవినింగ్ స్నాక్స్ ఇస్తారు. అసలు చాలా చాలా బాగుంది ఫుడ్ అయితే. మరి చదువు ఎలా ఉందో మరి, అంటే చదువు అంటే పిల్లలు అందుకోవాలండి. చదువు పిల్లలు చదివే పిల్లలు ఎక్కడైనా చదువుతారు నా దృష్టిలో అయితే. విజయవాడ అయితేనేమి ఎక్కడైతేనేమి దూరపు కొండలు నునుపని చదివే పిల్లలు ఎక్కడైనా చదువుతారు. అందరూ విజయవాడ విజయవాడ అంటారు, కానీ అక్కడికి వెళ్తే ఇక్కడికి వస్తారు. విజయవాడలో ఏం లేదు, మన లోకలే బాగున్నాయి బాగుంది. ఇప్పుడైతే డెవలప్ అవుతుంది బాగా. ఇంకా ఇంకా చాలా ముందు ముందు విజయవాడ కంటే ఇంకా ఇక్కడే బాగుంటాయని నా ఫీలింగ్ నా ఫీలింగ్ అండి. ఇది మా పాప కాలేజ్ గురించి అయితేనా. మా పాప హాస్టల్ కోసమని ట్వంటీ థౌజండ్ లాస్ అండి మాకు. హాస్టల్ కోసమని పరుపు కొన్నాము, బకెట్ కొన్నాము, ఇంకా బట్టలు కూడా కొన్నాము, చాలా కొన్నాము. కొంచెం హాస్టల్లో జాయిన్ చేయించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. మళ్ళా చా డబ్బులు చాలా వేస్ట్ అండి. ట్వంటీ థౌజండ్ అయితే లాస్ అయినాం మేమైతేనా. తర్వాత నారాయణ కాలేజీలో ఐదు వేల ఐదు వందలు చూసుకొని కట్టుకోండి, తొందర పడకూడదు ఎప్పుడైనా సరే. సీట్లు ఎక్కడికి పోతాయి, సీట్లు అయితే ఉంటాయి, మేమే కొంచెం తొందరపడినామన్నమాట. సీట్లు అయిపోతాయి సీట్లు అయిపోతాయి అనే ఉద్దేశంతో సీట్లు ఎక్కడికి అయిపోవు, తొక్కలాడకూడదు మెయిన్, డబ్బులు అయితే వేస్ట్ చేసుకోకూడదు.
అదే అన్నమాట మ్యాటరు. కొంచెం కష్టమే కష్టమే ఉంది కానీ తప్పదు. ఇంకా ఐఐటి సీటు మరి దేవుని దయ వలన వస్తే బాగుంటుంది. ఇంకా నా యూట్యూబ్లో చాలామంది బాగా చూస్తున్నారండి, వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి. ఇలానే ఆదరించండి. ఇంకా యాక్చువల్గా మా పాప స్టేట్ సిలబస్ అండి, మార్నింగ్ స్టార్లో చదివింది టెన్త్. స్టేట్ సిలబస్సే, సిబిఎస్ సిలబస్ లేదు, ఐఐటి ఫౌండేషన్ కూడా లేదు. మరి ఎలా చదువుతుందో చూద్దాం. తర్వాత ఇప్పుడు మా చిన్న పాపకు వచ్చేసి ఇప్పుడు ఐఐటి స్టార్ట్ చేశారు మార్నింగ్ స్టార్లోనే నైన్త్ నుంచి. నైన్త్ నుంచే ఎయిత్ నుంచే ఇప్పుడైతే మార్నింగ్ స్టార్లో ఐఐటి సిలబస్ అయితే సిక్స్త్ నుంచి ఉందంట. ఇప్పుడు నైన్త్కి మా పాపకైతే నిహారికకు తీసుకున్నాము, మా చిన్న పాపకి ఐఐటి ఐఐటి సిలబసే. ఐఐటి ఎందుకు కొంచెం ఒక టెన్ థౌజండ్ డిఫరెంట్ ఉంటుంది నార్మల్ కంటే, కానీ అదే బెటర్ అని అదే బెటర్ అండి. ఎందుకంటే టెన్త్ అయిపోయినాక మాకు ఐఐటి జేఈ మెయిన్స్ దాని వాల్యూ తెలిసింది. అంటే స్టూడెంట్స్ పిల్లల కెపాసిటీ కూడా ఉండాలండి. పిల్లలు ఎలా చదువుతున్నారో వాళ్ళ కెపాసిటీ బట్టి కూడా మీరు కొంచెం ఆలోచించుకోండి, ఐఐటా లేకపోతే నార్మల్ ఎంపీసీనా అనేది. మా పాప బాగా చదువుతా అనే ఉద్దేశంతో ఐఐటికి ఐఐటిలో జాయిన్ చేయించాము. అది ఇదండి ఈ వీడియో. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వకుండా చూస్తున్నారు, లైక్ ఇవ్వండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. Thank you.